కళ్యాణీం కమనీయ కల్పలతికాం కారుణ్యధారాధరాం సింధూరారుణ సుందరీం శుభకరీం చిద్రూపిణీం శాంకరీం వీణాలాప వినోదినీం కుముదినీం నీలాలకోద్భాసినీం శ్రీమత్సామజవంశ పుణ్యకలికాం శ్రీపైడిమాంబాం భజే.
అలా చెప్పిన సమయంలో అప్పుడు ఆ పార్వతీదేవి అమ్మవారు వచ్చి ఏమిటి అవసరం, ఏమైంది, ఏమి జరిగినది అని అడిగిందట. అలా అడిగినప్పుడు ఆ మనసులో ఉన్నటువంటి కౌశికీదేవి అనే అమ్మవారు ఆ బయటకు వచ్చి ఇలా చెప్పారట, సమస్త కాళికేయులతో పాటు అందరూ కూడా రాక్షస సంహారం అంతా కూడా మమ్మల్ని దేవతలను మా దేవలోకాన్ని అన్నింటినీ కూడా వారు ఓడించి ఉన్నారు. ఎవరొచ్చినా నా దగ్గర రండి అని చెప్పింది. హిమాలయాల్లో ఉన్నటువంటి ఆ ప్రదేశం దగ్గర భస్మపాదం స్థాపించి అక్కడ ఉన్నారట. అక్కడికి ధూమధ్వజుడు అలాగే ఆ విశుంభుడు ధూమ్రాక్షుడు అనేటువంటి రాక్షసుడు, అతను పొగ ద్వారా వస్తుంటాడు అనమాట, పొగ ధూమరులోచుడు అని ఆయన వచ్చేట. దూతకింద దేవతలను చూసేట, ఏమయ్యా భూలోకంలో ఉన్నారు మీరు వెళ్ళలేదా అంటే మీరు అంటే మాతో యుద్ధం చేయటం కనుక మా మహాశక్తి అయినటువంటి మా మహారాణి వారు ఉన్నారు, మీకు ఏమైనా సరే ముందు ఆవిడ్ని చూసిన తర్వాత ఆవిడతో యుద్ధం చేసి మా దగ్గర అంటే మా శక్తిలో అన్నారట. వెళ్ళాట. ఆ రూపాన్ని ఎవ్వరు చూడలేట. ఆ రూపాన్ని చూసిన మరుక్షణం వారి మనసులో ఒకటి మొదలైందట. ఏంటంటే, అయ్యో మా రాజు దగ్గర ఇంద్రుడి వజ్రాయుధం ఉంది, పారిజాతం ఉంది, బ్రహ్మ విష్ణు మహేశ్వర సంబంధించిన అన్ని శక్తులు ఉన్నాయి, ఈ యొక్క లోకాన్ని అధిరోహి శక్తులు అన్నీ ఉన్నాయే, ఈ యొక్క దేవత మా దగ్గర ఉంటే ఇంకా అంతగా మించినటువంటి ఏమి లేదే అని అక్కడ పడిపోయింది. దాంతో వెళ్ళారట, మా రాజు చాలా గొప్పవాడు అని వెళ్ళారట. వెళితే ఆవిడ అయ్యో తప్పకుండా, కానీ నువ్వు ప్రతిజ్ఞ చేసుకున్నారు. ఆ ప్రతిజ్ఞ ఎవరైతే నా గర్వాన్ని అణుస్తారో, ఎవరైతే నాకన్నా బలవంతులై ఉన్నారో వారే నా భర్తని నేను ప్రతిజ్ఞ చేసుకున్నాను కదా, ఈ రాజులు వచ్చి నాతో యుద్ధం చేయమను, లేకపోతే సంధి రమ్మను, తను ఒప్పుకోమను అందట. నువ్వు ఒక ఆడదాన్ని ఏమి చేయలేవమ్మా అని చెప్పారట. అదే వెళ్ళి చెప్పబోయ్యా అందట. వెళ్ళాడు. కాబట్టి తప్పకుండా మీరే రావాలి అందట అన్నారట. వచ్చారట. యుద్ధం చాలా మంది కోటి కోటి సహస్రైస్తు రథానాం దంతినాం తథా హయానాంచ వృతే యుద్ధే తత్రాభూత్ మహిషాసురః అన్నారు. అంటే ఎంతట శివుడు పిలిచి ఆ రాక్షసుడి పో, ఇప్పుడైనా సరే ధర్మధర్మంగా ఉంటారంటే చెప్పమను, సంధికి వస్తారా అడగమను అందట. అంటే శివుడు పంపించడం చేత శివదూతి అని పేరు వచ్చింది. అందుచేత వారు సంధి కూడా రాలేదట. సంధి కూడా వారు ఒప్పుకోబోలేటప్పటికీ అప్పుడు అమ్మవారు చాలా విశేషంగా వైష్ణవి చక్రభిన్నస్య రుధిర స్రావ సంభవై, వైష్ణవి అమ్మవారు చక్రంతో, శ్రీమాం దుర్గాదేవి అమ్మవారు ఖడ్గ యొక్క త్రిశూలంతో అనేక అనేక దేవతా స్వరూపమైన దేవతలందరూ కూడా వారితో యుద్ధం చేస్తున్నారట.
ఆ విధంగా ఉండగా రక్తబీజుడు అనేటువంటి రాక్షసుడిని సంహారం చేయడం కోసం అమ్మవారు చివరిలో కాళీ అవతారాన్ని ఎత్తింది. ఆ కాళీ అవతారం ఎలా పెట్టిందంటే అందరి యొక్క శక్తిని కూర్చున్నది వరప్రధాన దేవత కపాలములతో ఉండి చాలా విశేషంగా భయంకరంగా ఉంటుంది అనే దీంట్లో కూడా మనకి చెప్పబడింది. విస్తీర్ణం వదనం కురు, ఆ యొక్క నాలుకను చాపి అమ్మవారు ఆ యొక్క రాక్షసుని దాంట్లో పెట్టి పెట్టుబడి చేసి, ఎందుకోసం ఇవన్నీ చేయాల్సి, ఎందుకు వరం ఇవ్వాలి, ఎందుకు చేయాలంటే భస్మాసురుడే మనం తీసుకున్నట్టయితే భస్మాసురుడు వరం పొందిన వెంటనే శివుడి నెత్తి మీద పెడతాడని ఆయన అనుకున్నాడా భోళాశంకరుడు? వెంటనే వెళ్ళిపోయాడు దాక్కోవడానికి. అంచేత ఇవ్వడమే తప్ప, అంటే ఎవరైనా సరే ధర్మబద్ధంగా ఎవరైనా తపస్సు చేస్తారో వారికి ధర్మబద్ధంగా ఇవ్వాల్సినటువంటి ఇవ్వాలి. ఆ అధర్మం తప్పితే దాన్ని ఆ యొక్క వరం ఇచ్చిన వ్యక్తి దాన్ని సంహరించేటువంటి విధానం కూడా మన యొక్క ధర్మంలో కలదు. కాబట్టి అధ్యాయం పూర్తయింది. షష్ఠోధ్యాయంలో ఇందాక మనం చెప్పినటువంటి కొబ్బరికాయ మనం సమర్పణ చేస్తాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఈరోజు వైశాఖ పౌర్ణమి సందర్భంగా మన శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానంలో చండీ హోమాలు నిర్వహించడం జరుగుతుంది. మొన్న చైత్ర పౌర్ణమి నుండి ఈ పౌర్ణమి రోజుల్లో చండీ హోమం ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. మొదట చైత్ర పౌర్ణమి నాడు 16 మంది దంపతులు ఈ చండీ హోమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈవేళ వైశాఖ పౌర్ణిమ అమ్మవారికి ప్రీతికరమైన రోజు. అదేవిధంగా ఈరోజు లక్ష్మీవారం పడింది. ఈ వైశాఖ పౌర్ణమి నాడు అమ్మవారి చండీ హోమం చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. అందువల్ల ఈ హోమంలో ఈరోజు 29 మంది దంపతులు ఈ మన చదురుగుడి వద్దను, అదేవిధంగా వనగుడి వద్ద 15 మంది దంపతులు ఈ చండీ హోమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ చండీ హోమంలో పాల్గొనే నిమిత్తం విశాఖపట్నం తదితర సుదూర ప్రాంతాల నుండి కూడా ఆన్లైన్ ద్వారా ఈ పూజలు బుక్ చేసుకుని వారి గోత్రనామాలతో ఈ వేళ ఇక్కడ చండీ హోమ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ చండీ హోమం చేయడం వల్ల సర్వ బాధలు, సర్వ అరిష్టాలు, సుఖశాంతులు అన్నీ కలుగుతాయి. ఈ ప్రాముఖ్యత మా వేద పండితుల ద్వారా వివరంగా మన ఈ హోమంలో పాల్గొన్న మొత్తం దంపతులందరికీ కూడా చెప్పించడం జరుగుతుంది. అదే వేదోక్తంగా అమ్మవారి మంత్రోచ్చారణల మధ్య చండీ సప్తశతి అంటే 700 శ్లోకాలు పారాయణం జరుగుతుంది. ఉదయం 8:30 మొదలై 12 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ చండీ హోమంలో 700 శ్లోకాలు 13 అధ్యాయాలుగా ఉంటాయి. ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క నివేదన సమర్పణ అవుతుంది. ఈ ఆహుతులు సమర్పణ తర్వాత లాస్ట్లో పూర్ణాహుతి జరుగుతుంది. పూర్ణాహుతి తర్వాత మన వేద ఆశీర్వచనం మన భక్తులందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అందరికీ కూడా అమ్మవారి ప్రసాదాలు అందజేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులంతా కూడా ఈ చండీ హోమం ప్రతి పౌర్ణమి నాడు కూడా ఈ దేవాలయంలో మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా మూడవ మంగళవారం నాడు మన చదురుగుడిలో చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మూల నక్షత్రం సందర్భంగా మన వనంగుడిలో కూడా చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల 26వ తేదీ అంటే ఆదివారం నాడు మన వనంగుడిలో కూడా చండీ హోమం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారి దేవాలయంలో ప్రధానంగా ఈ చండీ హోమమే ప్రధానం. దీన్ని చేయడం వల్ల ఆలయ పవిత్రత, తర్వాత ఆలయ అభివృద్ధి జరుగుతుంది. అలాగే భక్తులు కోరుకున్న మనోభీష్టాలు నెరవేరుతాయి. అందువల్ల ఈ కార్యక్రమంలో భక్తులంతా పాల్గొని అమ్మవారి చండీ హోమం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. మైత్రి మీడియా ప్రేక్షకులందరికీ కూడా జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. శ్రీ శ్రీ VIZIANAGARAM ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మ వారి దేవస్థానం చదురుగుడి మరి వనంగుడి కూడా శ్రీ శ్రీ కార్యనిర్వహణాధికారి వారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి నెల కూడా పూర్ణిమ నాడు కూడా చండీ హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. చాలా విశేషం ఈరోజు ఏంటంటే మహావైశాఖి పూర్ణిమ.
మాట్లాడొద్దు నువ్వు.
ఈరోజు ఎటువంటి కోరికను అనుకుని మనం చండీ హోమం చేసినా, అమ్మవారి యొక్క దేవాలయ దర్శనం చేసుకున్నా, అమ్మవారిని ఏం కోరినప్పుడా కూడా ఈరోజు తప్పకుండా నెరవేరుతుంది అనడంలో అతిశయోక్తి లేదు.
వైర్ మరొకసేపు పట్టుకో.
చండీ హోమం చేయడం ద్వారా వచ్చేటువంటి లాభాలు అనేకం, దాంట్లో ఒకటని కాదు, అమ్మవారు చాలా విశేషంగా చెప్పున్నారు. దాంట్లో దుర్గా అనే నామస్మరణ చేస్తేనే చాలు, దుర్గే స్మృత హరసి భీతి అశేష జంతో స్వస్థీ స్మృత మతిమతీవ శుభాందాసి దారిద్ర్య దుఃఖ భయహారిణికాత్మధన్య సర్వోపకారకరణ సదార్థ చిత్త అని చిన్న మంత్రమే చెప్పాను. చాలా విశేషమైనటువంటి ఉన్నాయి దీంట్లో. అంటే దుర్గా నామస్మరణం చేయండి, చండీ హోమాన్ని ఆచరించండి, కుంకుమ పూజలు చేయండి. అమ్మవారు దుర్గానామ స్మరణకి అంత విశేషమైనటువంటి ఇచ్చారు. పైడితల్లమ్మవారు దుర్గా స్వరూపిణి కాబట్టి ఈరోజు చాలా విశేషంగా ఈ కార్యక్రమాలు. దుర్గా అంటే దుఃఖాన్ని హరించేది అని కూడా అర్థం.
తన్నా భవిష్యతి దుర్గా నామ భవిష్యతి అని కూడా చెప్పింది. అలాగే విశేషంగా సర్వబాధ వినిర్ముక్తో ధనధాన్యసుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన సౌభాగ్య ఆరోగ్య సంపద అని అమ్మవారు చెప్పింది. అంటే సర్వ బాధలన్నింటినీ కూడా నివారణ చేస్తాను, సౌభాగ్య ఆరోగ్యాదులు కూడా నేను ఇస్తానమ్మా అని చెప్పేసి అమ్మవారే మనకి 13వ అధ్యాయం చెప్పున్నారు. కాబట్టి ప్రతినిత్యము కూడా అంటే ప్రతి 3 నెలల కూడా మనం మూలా నక్షత్రానికి మూడో మంగళవారానికి పున్నమి కూడా అమ్మవారికి విశేషంగా చండీ హోమం చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క చండీ హోమంలో పాల్గొంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగోరుతున్నాం. ఈరోజు పౌర్ణమికి 26 మంది జంటలు ఈరోజు అమ్మవారి యొక్క చండీ హోమాన్ని చేసుకోవడానికి వచ్చి భక్తులందరూ కూడా చాలా విశేషంగా ఈ యొక్క చండీ హోమంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉన్నారు. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. నా పేరు ఆతి వెంకట సాయికిరణ్ శర్మ. నేను శ్రీ పైడితల్లమ్మవారి దేవస్థానం అథర్వవేద పండితుడిని.
ఆత్రేయ.